ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న వారందరికీ కూడా ప్రభు నామంలో వందనాలు. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. వాక్యం ఉంటున్న మిమ్మల్ని దేవాది దేవుడు సదా దీవించునుగాక. ఆమేన్. ఈరోజు ప్రియ సహోదరులారా, ఈరోజు వాక్యము క్రైస్తవులు పాటించవలసిన కొన్ని పద్ధతుల గురించి మనం నేర్చుకుందాం. ఎందుకంటే విధానాన్ని పా విధానాన్ని పాటించుట క్రైస్తవులకు చాలా అవసరం. అసలు క్రైస్తత్వము అంటే ఏమిటి అన్న విషయాలు ఈరోజు అక్కడక్కడ బైబిల్లో కొన్ని వచనాల ద్వారా మనము నేర్చుకుందాం. తత్వము అన్న పదానికి విధానము అని అర్థం. విధానం బైబిల్లో ఏం రాయబడింది, ఎందుకు రాయబడింది? ఈరోజు మనము క్రైస్తవులుగా కొన్ని కొన్ని సిద్ధాంతాలను పాటిస్తున్నాము ఇతరుల వలె. ఒక చోట ఒకలాగా, ఒక పాస్టర్ గారు ఒకలాగా, ఒక సంఘంలో ఒకలాగా విధానాలు పాటిస్తూ ఉంటుంటాం ఈరోజు. అసలు బైబిల్లో ఏముందో దాన్ని పా దాన్ని మనం నేర్చుకొని ముందుకు వెళుతూ ఉండాలి. అలాంటి ఒక సంఘటన ఈరోజు మనం వాక్యం ద్వారా నేర్చుకుంటాం. ఏమిటా సంఘటన అని చూస్తే రెండో సమూయేలు పన్నెండో అధ్యాయంలో పద్దెనిమిది ఇరవై వచనాలు చూసినప్పుడు అక్కడ విచారకరమైన ఒక మాట మనకు కనిపిస్తుంది. రెండో సమూయేలు పద్దెనిమిది పన్నెండో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు. ఏంటి విచారకరమైన మాట? ఎందుకు ఈ మాట ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే అక్కడ రాయబడిన లేఖనాలు ఏంటి, ఈరోజు మనం పాటిస్తున్న పద్ధతులు ఏంటి అన్నది మనం విశ్లేషణ చేసుకోవాలి. అక్కడ దావీదు కుమారుడు నిద్రిస్తాడు. అయితే అతడు రోగి అయి ఉండేటప్పుడు రమారమి ఏడు దినాలు దావీదు గారు అన్నపానంలో విడిచిపెట్టి, తనకున్న అర్హతను విడిచిపెట్టి కేవలం నేల మీద నిద్రిస్తూ ప్రభువుకి ప్రార్థన చేశాడు, పరమ తండ్రికి. మంచిది. అయితే అక్కడ జరిగిన సంఘటన ఏమిటి అని చూసినప్పుడు అంటాడు, ఏడు దినములు ఆయన ప్రార్థిస్తున్నప్పుడు తన సేవకులైన వారు తనతో మాట్లాడారు. అప్పటికింకా కుమారుడు మృతి చెందలేదు. బాగా వినండి ఈ మాటను. మృతి చెందలేదు. ఏడో దినమున దావీదు కుమారుడు మృతి చెందాడు. ఆ విషయం చెప్పడానికి తన సేవకులైన వారు గుసగుసలాడుతూ ఉంటుంటే అది దావీదు పిలిచి అంటాడు, అనుకుంటాడు, వీరు రోజు నాతో మాట్లాడారు, ఈరోజు నాతో ఎందుకు మాట్లాడట్లేదు అని గ్రహించి ఒక సేవకుని పిలిచి అడుగుతాడు, ఏమి జరిగింది, నా కుమారుడు మృతి చెందాడా అంటాడు. అవును ప్రభు, నీ కుమారుడు మృతి చెందాడు అని విన్నప్పుడు వెంటనే ఆయన పైకి లేచి ఏం చేశాడో తెలుసండి? ఆ సమాధి ఆ మృత మృతదేహం దగ్గరికి వెళ్ళలేదు. అవన్నీ అయిన తర్వాత ఈయన ఏం చేశాడు? స్నానం చేసి అని ఉంటుంది పంతొమ్మిది వచనంలో. ఏం చేశాడండి? స్నానం చేసి. ఈరోజు ఇదే ఇదే ఈ వాక్యానికి మూలాధారం, జ్ఞాపకం చేసుకోండి. స్నానం చేసి పరిమళ తైలాన్ని పూచుకొని కొత్త వస్త్రాలు ధరించుకొని భోజనం తెమ్మని చెప్పి భోజనం చేశాడు. ఇవన్నీ చూస్తుంటే అక్కడ ఉన్న సేవకులకు, అనగా తన పని వారికి విచిత్రంగా అనిపించింది. ఏంటి మా దాసుడు ఇలాగున్నాడని, ఆయన ప్రవర్తన ఏంటి, ఆయన ఆయన ప్రవర్తించే ప్రవర్తన విధానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇక్కడ మనం ఏమి అర్థం చేసుకోవాలంటే, ఎందుకు ఈ మాట ఈరోజు మీకు తత్వం కోసం చెప్తున్నానంటే, క్రైస్తత్వము అన్నది కొన్ని సిద్ధాంతాలతో ఉంది, దాన్ని మనం అనుసరించాలి. కానీ ఈరోజు ఏమైందంటే వీటికి వ్యతిరేకంగా బోధించే సేవకులు చాలామంది ఉన్నారు. వీటికి వీటిని వ్యతిరేకంగా జీవించే విశ్వాసులు కూడా ఉన్నారు. అది ఎంతవరకు నిజము? ఈ మధ్యకాలంలో ఒక సంఘటన జరిగిందండి. ఏమిటంటే, ఒక చోట ఒక స్త్రీ చనిపోయింది. చనిపోయినప్పుడు ఆ సేవకులు ఏం చేశారో తెలుసా? సర్వసాధారణంగా చూడండి, హైందవ సిద్ధాంత ప్రకారంగా శవం దగ్గర వెళ్ళేవారు కానీ, లేకుంటే ఆ పాతి పట్టడానికి వెళ్ళి వచ్చేవారు కానీ ఖచ్చితంగా స్నానం చేస్తారు, చెయ్యాలి కూడా. కానీ ఈ బోధకుడు ఏం బోధించాడో తెలుసా విశ్వాసులకు?
ఏమని బోధించాడు? అక్కడ అంటున్నారు కొంతమంది, ఇది నిజంగా జరిగిన సంఘటన. అయ్యా, మరి ఈమె మృతదేహం తీసేసాం కనుక మేమందరం కూడా స్నానం చేసి వస్తామంటే ఈ సేవకుడికి బాధ కలిగింది, కోపం వచ్చింది. ఏమన్నాడు తెలుసా? స్నానం చేయమని బైబిల్లో ఎక్కడైనా ఉందా? మనం క్రైస్తవులు గనక ఏంటి మనం క్రైస్తవులు గనక ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు అన్నాడు. ఆ విశ్వాసం అందరూ కూడా తెల్ల ముఖాలు వేసుకుని చూస్తున్నాను ఆయన వైపు. పైగా వారు గద్దించాడు కూడా సేవకుడు. గద్దించి బుద్ధిహీనతమైన కార్యాలు చేయొద్దు, ప్రభు చెప్పాడా మీకు స్నానం చేయమని, లేనివి ఎందుకు మీరు చేస్తున్నారు, బైబిల్కి వ్యతిరేకంగా చేస్తున్నారని వాళ్ళ మీద రంకెలు వేశాడండి సేవకుడు. కానీ ఇక్కడ వాక్యం ఏం బోధిస్తుందో చూసారా? ఇక్కడ రెండో సమూయేలు పన్నెండు పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు, ఆయన లేచి స్నానం చేసి ఎందుకు చేయాలా? ఈయన కూడా దైవకుమారుడే కదా, అంటే దేవుణ్ణి సే సేవించేవాడే కదా, సేవకుడే కదా, టోటల్గా చూసుకుంటే క్రైస్తవుడే కదా, మరి ఈయన ఎందుకు చేయాలి స్నానం అంటే శుద్ధీకరణ చేసుకోమన్నాడు ప్రభు. ఒక దగ్గర ఏముందంటే వాక్యం ద్వారా ఉతక స్నానం చెయ్యండి అన్నాడు. తెలుసు కదే మాట మనకి. దేని ద్వారా? వాక్యం ద్వారా ఉతక స్నానం చేయమని అన్న. ఉతక స్నానం అంటే ఏంటి? బాగా రుద్ది రుద్ది చేయమని అర్థం. వాక్యం ద్వారా అంటే వాక్యాన్ని అనుసరించొద్దన్నా, వాక్యాన్ని అనుసరించమని అక్కడ మాట అర్థం. ప్రియ సహోదరులారా, క్రైస్తవులు అనగానే కొన్ని కొన్ని పద్ధతులు పాటించకూడదు అంటారండి, తప్పు. కొంతమంది కాళ్ళకి చెప్పులు వేసుకొని లేదంటే బూట్లు వేసుకొని డయాస్ మీదకి ఎక్కేస్తారు. గమనించండి మీరు, డయాస్ మీదకి వెళ్ళిపోతారు, షూటు బూట్ వేసుకొని షూ కూడా వేసుకొని డయాస్ మీదకి వెళ్ళిపోతారు. కాళ్ళకి చెప్పులు వేసుకుని ఇంట్లో తిరుగుతుంటుంటారు. కాళ్ళు కడుక్కోవయ్యే స్వామి అని ఎవరని చెప్తే బైబిల్లో ఉంది అలాగని, లేని ఎందుకు చేస్తున్నారు? కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం లేదు. ఎవరు? క్రైస్తవులు. మీకు అందుకే తత్వం కోసం చెప్పడానికి కోసం ఈ వాక్యాన్ని మేము బయటికి తీస్తున్నాను. ఎవరండి వీళ్ళు? క్రైస్తవులు. కాళ్ళు కడుక్కోవడం ఎందుకండి? మనకు ఆ సెంటిమెంట్ ఏంటి? అది అన్యులకి, మనకు కాదు. ఎవరికి? వేదాంతం చదివే వాళ్ళకి, మనకు కాదండి అది. ప్రభు కాళ్ళు కడుక్కోమని చెప్పలేదు, స్నానం చేయమని చెప్పలేదు.
చెప్పులతో జో బూటు విప్పేసి ఆ డయాస్ మీద రమ్మని చెప్పలేదు. ఎలాగైనా వెళ్ళొచ్చు, ప్రభుకు ఆ సిద్ధాంతమే లేదు, మనం పెట్టుకున్నాం అంటారు కొంతమంది మూర్ఖపు తరం కలిగిన వారు సేవకులు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను. వీళ్ళంటే నేను మూర్ఖపు తరం వారు అన్నారు కదా క్రీస్తు, ఆ భాగస్తులకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు. చూద్దాం, వాక్యం చూద్దాం. పొడి పొడి మాట మనకు వద్దు. మొదటిది ఏం చెప్పాను? స్నానం చేశాడు దావీదు గారు, చెయ్యాలా వద్దా? ఇప్పుడు మీరు ఆలోచించుకోండి. ఒక శవం దగ్గరికి వెళ్ళొచ్చారు, స్నానం చెయ్యాలా వద్దా? చేయ చెయ్యాలి కదా అని వాక్యం ఉంది కదా. తన కుమారుడు చనిపోయినప్పుడు అతను ఏం చేశాడు? ఆహా చనిపోయాడా, సరేలే అన్ని గబగబడేసి అన్నం తినేలేదు. స్నానం చేసి ఎందుకు చేయాలైనా ఎందుకు చేయాలండి? రోజుకి దినానికి ఏడు మార్లు ప్రార్థన చేశారు, మనం ప్రార్థన చేస్తుంటామే. నిజం చెప్పాలంటే దినానికి ఏడు మార్లు ప్రార్థన చేయలేదు దావీదు గారు. నా మూడు మార్లు ప్రార్థన చేసి నాలుగు నాలుగు సార్లు స్తుతులు చెల్లించాడు. తెలియక చాలామంది ఏడు మార్లు ప్రార్థన చేశారండి, ఏడు మార్లు ప్రార్థన చేశారండి, ఏడు మార్లు ప్రార్థన చేశారండి. ఆయన చెల్లించింది ధ్యానించాడు, అంటే స్తుతులు చెల్లించాడు నాలుగు సార్లు. మూడు సార్లు మాత్రం ఆయన ప్రార్థన చేశాడు, టోటల్గా ఏడు. ఇవన్నీ నేను ఎందుకు చేశాడు? స్నానం ఎందుకు చేశాడు? Okay right. ఆ మాటను పక్కన పెడితే రెండవ దానికి వద్దాం. ఏంటి? కాళ్ళు కడుక్కోవాలని చెప్పాడు ఏంటండి బయటికి వెళ్ళి వస్తే? అది మనకు కాదు, మనకు అలాంటివి ఏముండవు. ఎందుకంటే మన క్రైస్తవులు అంటే వీళ్ళు మహాభక్తులు అనమాట. ఆది కన్నా పద్దెనిమిది అధ్యాయంలో చూస్తే ఏంటి? ఎందుకంటే ఇప్పుడు ఈ సహోదరులు ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఎవరో ఒక చరిత్ర కోసం తెలుసుకొని, వాళ్ళ హిస్టరీ కోసం తెలుసుకొని, ఆ దావీదు గారు ఎలాగా, అబ్రహం గారు ఎలాగా, యాకోబు గారు ఎలాగా, వీళ్ళు హిస్టరీ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారే కానీ అసలు ప్రభు చెప్పిన సిద్ధాంతం ఏంటో మనకు తెలియట్లేదు. పాటించొద్దని ఎవరన్నారండి? ఐందుడు చెల్లిందా అంటే మనం ప్రత్యేకించబడిన వారమే కదా. నిజమే, నువ్వు కూడా లోకంలోనే ఉంటున్నావు కదా, నువ్వు కూడా కింద చూసిన వాడివి కదా, పైన చూసేవాడు కాదు కదా, నువ్వు కూడా వాళ్ళలో మధ్యలో ఉన్నవాడే కదా, నువ్వు కూడా పాపం చేసిన వాడమే కదా మనం కూడా. మరి దాన్ని ఎందుకు కడుక్కోకూడదు? ఇప్పుడు చూద్దాం వాక్యం. ఆది కన్నా పద్దెనిమిది అధ్యాయం మొదటి నుంచి చూస్తే అక్కడ అంటాడు కదా, చెట్టు కింద కూర్చు కూర్చున్న అబ్రహాంని దర్శించడానికి ముగ్గురు దేవతలు వస్తారు అక్కడికి. అదే ముగ్గురు వస్తారు ఆయన్ని ఆయన్ని ఆశీర్వదించడం కోసం, దేవుడి ద్వారా, దేవుడు పంపించిన వారి ద్వారా.
వాళ్ళు వచ్చినప్పుడు మీరు దైవజనులు కదా, ప్రవక్తలు కదా, దేవదూతలు లాంటి వారు కదా, వచ్చేయండి నా గుడారంలోకి అన్నాడా? అక్కడ ఆలోచించండి. పర్వాలేదు వచ్చేయండి అన్నాడా? ఆయన ఏమన్నాడు తెలుసా? నీ దాసునన్న నన్ను దాటిపోకున్నట్లు కాళ్ళు కడుక్కొని, ఏంటి కాళ్ళు కడుక్కొని సేద తీర్చుకొని మా ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళండి నాయనా అని చెప్పాడు దా అబ్రహం గారు. ఏమన్నాడు? కాళ్ళు కడుక్కోమన్నాడు. ఎందుకంటే ప్రియ సహోదరులారా, ఎందుకు ఈ మాటలు చెప్తా అంటే క్రైస్తత్వం తెలుసుకోలేని, తత్వాన్ని తెలుసుకోలేని క్రైస్తవులు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. ఎందుకంటే యూ సులువైపోయిందండి. యూట్యూబ్లో వచ్చేసాయి, ఫేస్బుక్లో వచ్చేసాయి. ఇదే వాక్యం ఇదే విధానం అనుకుంటున్నారు. కానీ అసలు బైబిల్ని ధ్యానించేవాడు ఎవరున్నారండి ఈ రోజుల్లో? ధ్యానించండి, రహస్యాలు బయటపడతాయి. అది కానీ పద్దెనిమిది అధ్యాయం ఉన్న మాటలు మీకు చెప్తున్నాను. కాళ్ళు కడుక్కోమని చెప్పాడా లేదా అబ్రహం గారు? ఎందుకు చెప్పాలా? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు ఎవరు? పవిత్ర పవిత్రం కలిగిన దైవజనులు లాంటి వారు, ప్రవక్తలు. వారు కాళ్ళు కడుక్కోవాల్సిన పని ఏముంది? నిత్యం దేవుడితో పోరాడుతున్న వారికి కాళ్ళు కడుక్కోని పని ఏముంది? కానీ లోకాన్ని ఎప్పుడైతే, లోకం మీద ఎప్పుడైతే నువ్వు పాదాలు పెడుతూ పెడతామో లోక పాపము మన కాళ్ళకు అంటుకుంటుంది. అది అది రహస్యం. లోక పాపము కాళ్ళకు అంటుకుంటుంది. ఎందుకంటే భూమి కూడా దేవుడి చేత శపించబడింది. అందుకు కారణం ఎవరు? ఆనాటి మన పూర్వీకుడైన అవ్వ ఆదాము. వారి నిమిత్తమే నేల శపించబడింది. మూడో అధ్యాయం పదిహేడు అధ్యాయం మూడో అధ్యాయం పదిహేడు వచనం ఆదికాండం. మూడో అధ్యాయము పదిహేడు వచనం ఆదికాండం. ఆదాము అంటాడు, ఆదాము నేను తినొద్దన్న పండుని నీ భార్య మాట విని తిన్నావు కనుక నువ్వు బ్రతికినంత కాలం కూడా నీ చెమట ఊడ్చి నేల మీద వేసి నేలను పండించుకొని తిను అని చెప్పి నీ నిమిత్తం నేల శపించబడింది. ఉందా వాక్యం స్పష్టంగానా? అబద్ధంగా అబద్ధం చెప్తున్నానా? వాక్యం ఉంది కదమ్మా. నేల శపించబడింది, ఆనాడే శపించబడింది నేల. కనుక భూమి మీద బ్రతికిన వారందరూ కూడా కొన్ని తత్వాలను నేర్చుకోవాలి. క్రైస్తవులు ఇది చేయకూడదు, క్రైస్తవులు అలా చేయకూడదు అని అనకూడదండి. కొన్ని ఉన్నాయి. ఇక చెప్పుల కోసం చెప్పాను కదా, బూట్లు వేసుకొని పెద్ద పెద్ద బిషప్పులు లేకుంటే పెద్ద పెద్ద రెవరెంట్లు ఉంటారు కదా, వాళ్ళు ఆలయంలో బూట్ల మీద వస్తారు, బూట్లతోనే డయస్ మీద ఎక్కిపోతారు. ప్రభు ఏం చెప్పాడు? ప్రభు ఏం చెప్పాడు? మూడో అధ్యాయము నిర్గమకాండంలో ప్రభు చెప్పిన మాట మనం చూద్దాం. ఆ కొండ మీద పొదలో పొద కాలుతూ ఉండగా పొద కాలిపోవట్లేదు. పొ పొదలోంచి ఆ అగ్ని వస్తూ ఉండగా ఇది ఏంటో అని ఎవరు వెళ్ళారు? మోషే గారు వెళ్ళారు చూడటానికి. అప్పుడు ప్రభు స్వరం ఎలా వినిపించింది దేవదూత ద్వారా? మోషే మోషే అని పిలిచి నీ కాళ్ళకున్న చెప్పులను దూరంగా పెట్టు, ఎందుకంటే ఇది నా పవిత్రమైన స్థలము. ఏంటి జ్ఞానం ఉందా లేదా ఈ సేవకులకు ఇప్పుడు చెప్పండి? చాలామంది చూస్తూ ఉంటుంటాను నేను, చెప్పులతో వెళ్ళిపోతారంతే. డైస్ మీదకే కాదు, ఇంట్లో కూడా చెప్పులతో తిరిగేస్తుంటారు, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా కానీ చెప్పులు వేసుకుని వాక్యం చదువుతుంటారు, చెప్పులు వేసుకుని వాక్యం చెప్తుంటారు, చెప్పులు వేసుకుని పాటలు పాడుతుంటారు. అక్కడ ప్రభు ఏమన్నాడండి? మోషే మోషే అని పిలిచి ముందు నీవు నా దగ్గర నా ఏ ఈ కాళ్ళతో పొద దగ్గర రావాలంటే నీ కాళ్ళకున్న చెప్పులను విడిచిపెట్టి, ఎందుకంటే ఇది నా పవిత్ర స్థలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తత్వాన్ని ఎవరు ఎవరైనా అంగీకరిస్తున్నారు? ఈ విధానాన్ని ఎవరు పాటిస్తున్నారు? పైగా మనం క్రైస్తవులు గనక, ప్రత్యేకంగా పుట్టినవారు గనక, క్రీస్తు రక్తంలో కడగబడ్డాము కనుక మనం ఎలా చేసినా పర్వాలేదు అనుకుంటున్నామేమో. క్రైస్తవుడు జాగ్రత్త. అలాగని చెప్పలేదు ప్రభు, నువ్వు ఇష్టానుసారంగా జీవించమని చెప్పలేదు ప్రభు. కొన్ని పద్ధతులు నేర్పించాడండి, వాటి ప్రకారంగా జీవించడం నేర్చుకోండి క్రైస్తవులారా. అంతేగాని మూర్ఖపు తరం వారు వలె ఉండద్దు. ఇలాంటి పిచ్చి పనులు చేయబట్టే యేసుక్రీస్తు అన్నాడు శిష్యులను, మూర్ఖపు తరం వారులారా అన్నాడు మత్తయి సువార్తలో. అలా మనం ఉండకూడదు. నేర్చుకుని కొన్ని పద్ధతులు. ఇక్కడ మీకు ఏం చెప్పాను? స్నానం కోసం చెప్పాను ఏంటి, చెప్పుల కోసం చెప్పాను, కాళ్ళు కడుక్కోవడం చెప్పాను. ఈ మూడు చాలామంది పాటించరు. మనం క్రైస్తవులు కనుక మనకు అలాంటి సిద్ధాంతాలు ఏమి లేవండి. అవి అన్యులకి. ఏ నువ్వు మనిషి కాదా? నువ్వేం ప్రత్యేకంగా పుట్టావా? నువ్వు ఆ పాపం నుంచి పుట్టినవాడివే, నువ్వు ఆ పాపాత్మ పాప గర్భం నుంచి పుట్టిన దానివే, నువ్వు ఆ పాపాన్ని భరిస్తున్న దానివే, నువ్వు ఆ పాపాన్ని ధరించుకున్న దానివే, నువ్వు ఆ పాపాన్ని కన్నదానివే. మరి నువ్వెందుకు ప్రత్యేకించబడ్డావు? ప్రతి ఒక్కరూ ఒకటే. అందుకంటాడు క్రీస్తు. క్రీస్తు ఒక దగ్గర అంటాడు, శిష్యులు చేతులు కడుక్కోకుండా ఆ గంటి చేతిలో గంటలు తింటుంటే పరిచారకులు మీరు అందరూ కూడా ఏ మీ శిష్యులు చేతులు కడుక్కోవడం రాదా అని అడిగితే అలా ఆ ప్రభు ఏమన్నా తెలుసా, మీరు పల్లెంలో పై భాగాన్ని కడుగుతున్నారు కానీ లోపల కడగట్లేదు అనేసాడు ఒక మాట. అది వాళ్ళకి అర్థం కాలేదు. ఈరోజు మనకి చాలామంది కూడా అర్థం కాదు ఆ మాట. ఎందుకన్నారు ఏంటండి, పల్లెవు బయట భాగాన్ని శుభ్రం చేసుకుంటారు కానీ లోపల భాగాన్ని శుభ్రం చేయరనేసాడు.
తత్వాలు ఉన్నాయండి, కొన్ని కొన్ని విధానాలు ఉన్నాయి. ఈ వాక్యం ద్వారా మీకు మేము చెప్పేది ఏంటంటే, క్రైస్తవులు మూర్ఖులు కాదు, మహా తెలివైన వారు. క్రైస్తవులకు అసాధ్యం అంటూ ఏమి లేదు, సమస్తము సాధ్యమే. క్రైస్తవుడు చిన్నవాడు కాదు, ప్రపంచంలో చాలా గొప్పవాడు. కానీ మనకు మనమే కొన్ని కొన్ని వేదాంతాలని సిద్ధాంతాలని వాళ్ళకే ఉండాలి, మనకు ఉండకూడదని కొన్ని పద్ధతులు మానేస్తున్నారండి. అది ఎక్కడి నుంచి వస్తుంది? నేర్పించబడుతున్న సేవకుల దగ్గర నుంచి వస్తుంది. వీళ్ళు కూడా అదే బోధిస్తున్నారు. వీళ్ళు కూడా ఒక ఒక విశ్వాసం ఒకనాటికి సేవకుడై అదే బోధిస్తాడు. ఎందుకంటే ఏది నేర్చుకుంటే అదే చెప్తారు కదా. కానీ బైబిల్ ఏం చెప్తుందో వాళ్ళకి అనవసరం, బైబిల్లో ఏముందో వాళ్ళకి అనవసరం. ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్లో ఎన్నో కట్టుదిట్టమైన మన దగ్గర బైబిల్లో మన కోసం ప్రభు రాశాడండి, రాయించాడు పరిశుద్ధాత్మతో. అది దాన్ని అనుసరించి నడుచుకుందాం మనం. మూర్ఖుల వలె ఉండొద్దు, అహంకారం వలె ఉండొద్దు అని అంటాడు. ఇది నా పవిత్ర స్థలము అన్నాడు. ఇది ఎవరు పాటిస్తున్నారు చూడండి, అన్యులు చూడండి. వాళ్ళు వాళ్ళ దేవాలయంలోకి వారు వెళ్ళేటప్పుడు జోలితో వెళ్తారా, చెప్పులు వేసుకుంటూ వెళ్తారా? వెళ్ళరు. దూరంగా ఒక దగ్గర పెట్టి వాళ్ళు వెళ్ళి వస్తుంటుంటారు. మరి వాళ్ళు పాటించిన సిద్ధాంతాన్ని మనం ఎందుకు పాటించకూడదు? వాళ్ళు మనుషులే, మనం మనుషులమే. వారు వేరే వాళ్ళని పూజించుకుంటే పూజించుకొని, కానీ మనం ఎవరిని పూజిస్తున్నాము? సత్యవంతుని పూజిస్తున్నాము, సజీవుని పూజిస్తున్నాము. పిలిస్తే పలికే దేవుడి దగ్గర మనం వెళ్తున్నాం. మనం నువ్వు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి? అదేమి లేదు, అదేమి లేదు. ఎవరో చెప్పిన మాటలు బ్రెయిన్లో పెట్టేసుకుని, మైండ్లో పెట్టేసుకుని వా అదే నిజం అనుకుంటున్నామేమో. క్రైస్తవుల జాగ్రత్త. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. అందుకే నేను అంటున్నాను, దీనికి క్రైస్తత్వము అని పేరు పెట్టాను నేను. తత్వాన్ని గురించి, విధానాన్ని గురించి మీరు తెలుసుకు తెలుసుకొని ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట మిమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నాను, వేడుకుంటున్నాను నేను. ఓ క్రైస్తవుడా, నీవు జీవించే విధానాన్ని తెలుసుకుని వాక్యం ద్వారా మీకు చెప్పాను. ఆ వాక్యాన్ని మరలా మీరు చదువుకోండి, అక్కడ ఉందో లేదో చూడండి. పవిత్ర స్థలంలోకి ఎలా వెళ్ళాలి? ఒక అన్యుడు వెళ్తున్నాడే, మరి మనం ఎందుకు వెళ్ళిపోతున్నాము అంటే మనకు ఆ సిద్ధాంతం లేదంట, వెళ్ళిపోవచ్చంట. ఎవరు చెప్పారు? కానీ ఇక్కడ వాక్యం ఏం బోధిస్తుంది? మోషే చెప్పులు దూరంగా పెట్టు, ఇది నా పవిత్రమైన స్థలము అన్నాడు కదా పరమ తండ్రి. మరి ఒక మనిషి చెప్పిన మాట కాదు కదా, అన్నాడు కదా. మరి నువ్వెందుకు చెప్పులు వెళ్ళిపోతున్నావు? నువ్వెందుకు స్నానం చేయకుండా ఉంటున్నావు? నువ్వెందుకు కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లో బయట నుంచి వచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతున్నావు? లోక పాపం పోవాలంటే నువ్వు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలి. అదే చేశాడు అన్నట్టు అబ్రహము చేయించాడు.
మనకు అదేముండదు. ఎప్పటికైనా సరే ఓ క్రైస్తవులారా, వాక్యం వింటున్నాము ఓ క్రైస్తవులారా, మూర్ఖత్వం విడిచిపెట్టుకొని వాక్యం చూసుకొని, మీకు వాక్యం చెప్పాను, రిఫరెన్స్ కూడా చూపించాను, అందులో ఉందో లేదో దాన్ని అర్థం చేసుకొని ఆ విధంగా జీవించి దేవునికి దేవుని చేత మహిమ ఆశీర్వాదం పొందుకోండి. దేవుని నామాన్ని మహిమపరచండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, అన్ని కొందరములు ఈ యొక్క సమయంలోని వాక్కు ద్వారా మాత్రం మాట్లాడినందుకు స్తోత్రం. అయ్యా, నీ యొక్క విధానాన్ని మేము నేర్చుకునే భాగ్యం కలుగు చేయండి. అయ్యా, నెలలు, వారాలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ అయ్యా మాలో నానా విధానం అనేది మాకు రావట్లేదు అయ్యా. అయ్యా, కొంతమంది మూర్ఖులు చెప్పే మాటలు కాకుండా అయ్యా నీవు చెప్పే మాట ప్రకారంగా జీవించి అయ్యా నా ప్రభా మేము చేసే తప్పులను తండ్రి సరి చేసుకునే భాగ్యం అందరికీ దయచేసి వాక్యం వింటున్న బిడ్డలందరికీ కూడా ఆలోచన కలిగించి అయ్యా నీ అమూల్యమైన నామాన్ని గణపరుచుకునే భాగ్యం కలుగు చేస్తావని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభునామంలో వందనాలు. వాక్యం పూర్తిగా వినండి, దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. ఆమేన్. Praise the Lord.